పోలీస్
పోలీస్ పోలీస్ ఎవరా బాబాది?
బామ్మర్ది, అలా తలుపు దగ్గర వాచ్మెన్లా నించున్నావేంట్రా? ఎలా ఉన్నావురా బామ్మర్ది? నిన్ను చూశాకే ఈ బాబుకు ప్రాణం లేచి వచ్చింది. ఊళ్ళో నా చెల్లెలు కులాసైనా? మీ అమ్మా నాన్న బాగున్నారు కదా? Excuse me, personal matter, please two steps back back. Thank you. బామ్మర్ది, మన చుట్టూ ఉన్నారే వీళ్ళు నరరూప రాక్షసులు, నువ్వేం భయపడకు. నన్ను ఎలాగైనా కాపాడరా. అయ్యా, ఏంట్రా ఏదడిగినా ఊ అంటావు, నోరు తెరవేంట్రా? ఏంటి బామ్మర్ది నోరు కుట్టేశారు?
నువ్వు బావా నల్లని పందివి, అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
అయ్యో అయ్యో అయ్యయ్యో, భావన పట్టుకుని అలా మాట్లాడకూడదు బామ్మర్ది, దరిద్రంగా ఉంటుంది.
దరిద్రుడా, నికృష్టుడా, నువ్వు కుక్కవి, నువ్వు ఎరా ఏదో మేనత్ కొడుకుని సానుభూతితో నీ కర్రీ చెల్లెలు చేసుకోవడానికి ఒప్పుకున్నాను. అందుకు నాకు నువ్వు గుడి కట్టి పూజ చేయాలి. అది మానేసి నన్ను నీ గుండాల గుంపులు ఇరికిస్తావా?
నేనా?
మరి హౌరా బ్రిడ్జ్ చూపిస్తానని జిగిరిదందా దూదిచ్చి నన్ను ఎంత హింసించారో నీకు తెలుసా?
నీకు కూడానా? అయ్యో, అచ్చం నాలాగే ఏడుస్తున్నావు బావమరిది. అదే రక్త సంబంధం అంటే.
కోట్లానంటే ఆ రక్తమే బయటకు వస్తుంది. ఎరా నువ్వు జడ్జిని చెప్పడానికి నన్ను సాక్షిగా ఉండమంటావా?
అబద్ధం నమ్మద్దు, అబద్ధం నమ్మద్దు, అబద్ధం నమ్మ.
నేను ఇటు మాట్లాడుతుంటే అటు చూసి అబద్ధం నడుస్తావేంటి?
అయ్యో, మన చుట్టూ కెమెరాలు పెట్టారు, మనం మాట్లాడే మాటలు మనకే తెలియకుండా సినిమా తీసి మనకే చూపిస్తారా?
ఇదిగో మర్యాదగా నన్ను వదిలిపెట్టు, లేదా నీ కర్రీ చెల్లెలి జన్మలో పెళ్లి చేసుకోను.
అలా అనకూడదు బావమర్ది, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను నేను విడిపిస్తాను. కొంచెం ఉండు. అయ్యా అయ్యా, నా చెల్లెలు కళగానే ఉంటుంది కానీ కొంచెం నల్లగా ఉంటుంది అంతే. దానికి దొరికిన ఒకే ఒక తెల్లముగుడు ఈడే. వీడు పోతే ఇంకెవడన్నా ఎత్తుకు పట్టుకోవడం నా వల్ల కాదు. అందుకని వాడిని ముందు వదిలిపెట్టండి, వెనకాలే నన్ను వదిలిపెట్టండి. ప్లీజ్. ఏయ్, ఎవర్రా మాట్లాడుతుంటే నీళ్ళలో రాళ్ళేసేది?
కాపాడు బావా, బావా నీళ్ళలో తోసేశారు బావా, నాకు అసలు ఏది రాదు బావా, నాకు ఏది రాదు బావా,
ఏంటి బామర్ది గొంతులా ఉంది? అయ్యయ్యో, బామర్ది బామర్దే బామర్ది చచ్చిపోతావా బామర్దే? అయ్యో, నా బామర్ది నీళ్ళల్లో పడిపోయాడు, చచ్చిపోతాడు, కాపాడండి బాబు. అయ్యయ్యో, కాపాడండి బాబు.
మునిగిపోతాడు బావా, కాపాడు బావా,
అయ్యో, అదేంటండి కాపాడమంటే కాల్ చేస్తున్నారు బాబు. వాడికి ఇంటి కొట్టాడు, కాపాడండి బాబు. బాబా బాబా బాబు, నా కాబోయే బామర్ది గారిని చంపేసి నా చెల్లెలు గొంతు కోయకండి బాబు.
బావా కాపాడు బావా, వెళ్ళిపోతాడు బావా, బావా మునిగిపోతాడు బావా.
ఒట్టేసి చెప్తున్నాను, మీరేం చెప్తే చేస్తారు బాబు, మీరేం చెప్తే చేస్తారు బాబు.
చావుకెళ్తున్నట్టు ఏంటా ఏడుపు?
మరి పెళ్లికి వెళ్తున్నావా నవ్వు రావడానికి?
నోరు కుట్టేస్తా. చెప్పు, నేనెవరిని?
హంతకుడివి, బామ్మర్దివి, పాలకొల్లు.
అది జడ్జికి, నీకు? నా దేవురు, నా పేరు?
నిన్నటిదాకా అశోకు, వాళ్ళ గోవిందు.
పర్వాలేదే, మూడు గ్లాసులు బాంగుపాలు తాగి ఇంత స్టడీగా మాట్లాడుతున్నావు.
పంగుపాల నాతో జిగురుదండ అన్నారు కదమ్మా.
బెంగాలీలో దాన్ని బాంగుపాలంటారా?
అరే నీచ్ కమీన్ కుత్తే తెగులు బాజీ, అరే నన్ను నేను తిట్టుకుంటాను సార్.
గోవిందా,
గోవిందా? ఏ గోవిందు?
ఇంకెవరు నీ బామర్ది గోవిందేరా? నువ్వేదైనా వ్యధభాషలు వేశావో ఫోన్ చిప్ లో ఉన్న వాంగ్మూలంతో నిన్ను, షిప్ లో ఉన్న నీ బామర్దిని ఇద్దరిని లేపేస్తాను, గుర్తు.
అంత శ్రమ ఎందుకు లేండి సార్.
అరే రే, ఏంటి పోలీసులు చూసి భయపడ్డాడా? పారిపోతున్నాడు. చూస్తారంట, పట్టుకోండి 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 పట్టుకోండి, క్యాచ్ హిమ్.
పకడో పకడో, అరే పానీ తెచ్చే పకడో.
అచ్చి బాబాయ్, బావా బావా నన్ను వదిలేయమని చెప్పి బావా, బావా నాకు భయం వేస్తుంది బావా. బావా పోలీసు వాళ్ళని చూస్తే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒంటికి రెంటికి వచ్చేస్తారని నీకు తెలుసు కదా బావా. వీళ్ళందరూ నీకు తెలిసిన వాళ్ళే కదా, నన్ను వదిలేయమని చెప్పి బావా. నేను మన పాలకొల్లుకి వెళ్ళిపోతాను.
క్యా బే
అయ్యా అయ్యా,
వీడి ఎవడు?
ఏంటి వదిలేయండి, నొప్పి పెడుతుందండి.
నిన్ను బాబా బోల్తా హై
వీడే
గోవిందా
వీడు నాకు దగ్గర బంధువయ్యా, సొంత బామర్ది.
తో క్యా? ఈడు వచ్చాడు ఎందుకు?
ఆ ఊరికి అదే అసిస్టెంట్ గా పనిచేయడానికి వచ్చాడయ్యా.
అయ్యా దగ్గర పర్మిషన్ లియా?
తీసుకోలేదు, తీసుకోవాలి. అరే తీసుకున్నావయ్యా.
హలో, এনার জন্য পারমিশন নিয়েছে?
হ্যাঁ স্যার, ওদেরকে ধরে নিয়ে
వాళ్ళేంటి బావా అరవంలో మాట్లాడుకుంటున్నారు?
আচ্ছা চলে চল ছোকরা,
అరవమా? వాళ్ళు మాట్లాడేది బెంగాలీ అని నీకు తెలీదురా?
తెలుగు తప్ప నాకే భాష తెలియదు బావా. నన్ను వదిలేయమని చెప్పి బావా, నేను మన పాలకొల్లుకి వెళ్ళిపోతాను బావా.
ఏ సింగు సింగు సింగు, ఏదో దేవుడి దయ వల్ల వాడు వెళ్తానంటున్నాడు కదా, నీకెందుకయ్యా? పోనీవయ్యా, పుణ్యం ఉంటది.
No no, he's okay, he got permission. Bring him, bring him.
ఎక్కడ దొరికావయ్యా బాబు?
ఏంటి జాతకాలు కూడా చూస్తారా?
এইদিকে তাকাও।
అయి నేను
చోకరా ఇటు పో అటు రా.
అది అయ్యో, నేను అనాల్సింది వీడంటాడేంటి?
బావా నాకు భయం వేస్తుంది బావా, నువ్వు నాతో పాటు రా బావా.
పోరా బాబు పోరా. అరే
బావా అరుస్తుంది అరుస్తుంది అరుస్తుంది.
అమ్మో అమ్మో అమ్మో, checking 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 all checking.
Check it, check it.
ఇప్పుడు దొరికిపోయావరా కొత్త బామర్ది.
অবশ্যই এটার মধ্যে মেটাল আছে বাবু।
ये सब सामान బ్యాగే ढुकाओ और एक একটা করে पूरा చెక్ करो, thoroughly చెక్ करो.
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యా అయ్యా ఇవన్నీ కావాలంటే మా బావగా ఇచ్చేయండి అయ్యా. నాకు ఇది ఒక్కటి చాలండి అయ్యా, మా ఇంటి తాళం సేవలయ్యా, ఇది ఇచ్చేస్తే మా ఊరు వెళ్ళిపోతాను అయ్యా.
ఓ చాబినా, అందుకే బీప్ సౌండ్ వచ్చింది.
అవునయ్యా అవునయ్యా అవునయ్యా, వెళ్ళిపోతానయ్యా.
ఓకే ఓకే, ప్రాబ్లం లేదు, నువ్వు లోపలికి పో.
అమ్మా అర్థమైంది, తెలిసింది. మీరందరూ అంత గుర్రుగా ఎందుకు చూస్తున్నారో నాకు తెలిసింది. నా బామర్ది ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదు అంతేగా? పంపించేస్తాను. అరే బామర్ది నువ్వు వెళ్ళిపోరా, నా తంటలే నేను పడతాను.
బావా చిప్పు షిప్పు.
అయ్యో బామర్ది, వెళ్ళటం ఇష్టం లేనప్పుడు ఎందుకమ్మా వెళ్ళటం? ఈ మాత్రం దానికి ఏడవద్దు.
ఇక్కడే ఉండు.
హలో, నీకేమేం పనులు తెలుసు?
ఎక్కడ
అమ్మగారండి నన్నండి ఏటడిగారండి? మళ్ళీ అడగండి.
ఇదేం భాషే?
ఇది మా పాగోజీ అండి. నేను కొంచెం ఇంటీరియర్ అండి, మా బావ టౌన్ సైడ్ పక్కండి కదా బావా.
మా బామర్ది అన్నది కరెక్టేనండి.
ఒరేయ్, నువ్వేంట్రా వాళ్ళ ఊరి భాష మాట్లాడుతున్నావు?
ఏంటమ్మగారు?
అదేం లేదు అమ్మగారు, మనం ఏ ఊళ్ళో సెటిల్ అయినా ఊరోళ్ళని చూసినంటే ఊరు భాష గుర్తుకొచ్చేద్ది, ఉసిరిపోయేదాకా మర్చిపోలేం కదా బావా.
అదే అమ్మా, ప్రాణమే పోయాక ఇంకా మర్చిపోవటానికి ఏముంది?
సరే సరే, ముందు సమాధానం చెప్పు. ఏమేం పనులు చేస్తావు?
ఏ పనైనా మనం చేస్తామండి. ఈ ఇంటి పని, వంట పని దగ్గర నుంచి కంప్యూటర్ పని వరకు అన్నీ ఓకేనండి మనకి.
ఓ, కంప్యూటర్ కూడా తెలుసా నీకు?
అరే చిన్న పల్లెలో కూడా కంప్యూటర్ ఇప్పుడు సీపుగా దొరికేస్తుందండి. సోనీ వయా దగ్గర నుంచి యాపిల్ దాకా మన సంతలో అమ్ముతున్నారంటే నమ్మండి.
సరే కంప్యూటర్ వదిలే, అది నాకు తెలుసు. టీవీలో ఏ ప్రోగ్రామ్ అంటే నీకు ఇష్టం?
పవర్ రేంజర్స్ లో ఏ కలర్ అంటే నీకు ఇష్టం?
హై జెటిక్స్ లో చూసావా? నాకు పవర్ రేంజర్స్ లో రెడ్ అంటేనే ఇష్టం.
అయ్యా, నాకు రెడ్ అంటేనే ఇష్టం. జాక్లా చేసి చూపించనా? ఏ అటువైపు వెళ్లకు, బుచ్చి నిన్ను పిలుస్తోంది.
నీకు జెటిక్స్ అంటేనే ఇష్టం అంటున్నా, డోరానే ఇష్టమేనా?
నాకు జెటిక్స్ నుంచి కుకింగ్స్ వరకు, డోరా నుంచి తారా వరకు ఏదన్నా ఎవరన్నా ఇష్టమే. ఏంటి ఏమన్నా?
మా ఆంటీ పేరు కూడా తారే, తనంటే కూడా ఇష్టమా?
అయ్యో సారీ అమ్మగారండి.
It's okay.
It's okay. Cooking లో నీకేమేమొచ్చు? ఎస్పెషల్లీ మినప పురుగులు చేయటం వచ్చా?
అదేం పెద్ద పని కాదండి. గ్యాస్ బియ్యం తలగొట్టి అందులో మినుగులు పోసి అరగంట సేపు ఊరబెట్టి పావుగంట రుబ్బు రొట్టెలు వేసి రుబ్బాక నూనెలో వేసి బుసబుస వేయించి తీస్తే ఈ మినప పునుగులండి. అదే పిండిలో కాస్త బెల్లం కలిపి పెన మీద కాల్చామనుకోండి బెల్లం పట్టవుద్ది, అంతేనండి.
చెప్తుంటేనే నోరూరుతుంది. నువ్వు రేపే నాకు కాల్చి పెట్టాలి.
దాందే ఉందండి, ఎలా కాల్చేద్దామండి. ఏంటి బావా?
ఎందుకు బామ్మర్ది తొందరపడతావు? కాస్త నిదానంగా కాల్చొచ్చు కదా.
రే బెనర్జీ, అతని వాళ్లే కాల్చి పెడతానంటుంటే నువ్వు వద్దంటావే?
ఎప్పుడు చూసినా తిండి గురించి తప్ప మరో మాట రాదా నీకు? నువ్వలా మెక్కబట్టే దిబ్బ రొట్టిలా తయారయ్యావు.
అయితే ఏమండి, ఎంత మెక్కినా అరగంట సేపు చేతులు కళ్ళు సాగదీసి యోగాసనాలు అయితే బాడీ బాగా స్లిమ్ అయిపోద్దంటే.
ఓహో, యోగాసనాలు కూడా వేస్తావా?
అచ్చ బాబాయ్, ఎంత పడుతున్నారు? ఇప్పుడు చూడండి, ఇది శీర్షాసనం అండి, ఇది మయూరాసనం అండి, ఇది ఒక కాలెత్తి చేసే చక్రాసనం అండి, ఇది వీరభద్రాసనం అండి.
ఓహో,
కాళ్ళు రెండు పైనేస్తే వక్రాసనం అండి. దీన్ని చంద్రాసనం అంటారు బావా. ఇది సర్వాంగాసనం, హలాసనం, లింగాసనం అండి. ఇది ఒంటి చెయ్యి ఆధారంతో వేసే కూర్మాసనం అండి.
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావయ్యా?
మన ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు చేశారంటే మీకు తెలదేటండి.
రామారావు గారిని వారి సినిమాల్ని మర్చిపోతానా?
ఆయన సినిమాలు చూసి మా ఆయన నేర్చుకున్నానండి, ఆయన చూసి నేను నేర్చుకున్నానండి.
ఏ ఏ నారు చూసి ఏం నేర్చుకోలేదా?
ఆయన పట్లు నేర్చుకున్నాడండి.
ఓ, నాగేశ్వరరావు గారిలా కూడా నటిస్తావా నువ్వు?
అయ్యో, అంత సీన్ నాకు లేదండి.
ఆవిడ దగ్గర నీ ఓవర్ యాక్షన్.
చూడబ్బాయ్, నువ్వు వచ్చేప్పుడు చేప తెచ్చేవే, అది కాలిస్తే తల నాకు,
కాలిస్తే తల ఇడిగా రాదు కదండి.
నరకు తల విడిపోద్దిగా.
ఏటి బావా నరికేద్దామా?
ఎందుకురా నన్ను అడుగుతావు ఏమి తెలియనట్టు? నీకేం చేయాలని మనసు కనిపిస్తే అది చేసేయరాదు.
Ninety six, ninety seven.
అమ్మా, భోంచేసావా?
ఆ ఆ నే భోంచేశాను, నువ్వు వెళ్ళు తిను.
ఎవరు నువ్వు?
అయ్యా, నేను ఇక్కడ ఉన్నానయ్యా.
ఎవరు రాతను?
నా బామ్మర్దండి, నాకు చేదోడుగా ఉంటాడని తీసుకొచ్చా. మీకు వద్దు అనిపిస్తే చెప్పండి, వెంటనే పంపించేస్తా. ఆ వద్దు అనిపించిందా? అరే బామ్మర్ది, బామ్మర్ది.
అయ్యా అయ్యా, ఈ చెప్పులు వేసుకోండి అయ్యా. ఇంట్లోకి బూచుతో వెళ్ళమాకండి అయ్యా. ఎక్కడెక్కడో తిరుగుంటారు, ఏవేవో తొక్కుంటారు. ఇంట్లో చిన్నసితగా ఉన్నారు కదయ్యా, వాళ్ళకి రోగనిరోధక శక్తి తక్కువైతే ఏ ఫ్లూనో గీనో వచ్చి అంటుకుంటుందయ్యా. అందుకని దయచేసి చెప్పులు వేసుకోండి అయ్యా.
సారీ, నీకన్నా వీడు తెలివైన వాడు, వీడిని పనిలో పెట్టుకో.
పనిలో పెట్టుకోమంటారా? అయ్యో, ఈయనే అపాయింట్మెంట్ ఇచ్చాడుగా. అరే, నేను ఎన్నో సినిమాలు చూశాను. ఎన్టీఆర్ ఫైటింగ్ చూశాను, ఏఎన్ఆర్ స్టెప్పులు చూశాను, రజనీ స్టైల్ చూశాను, కమల్ ఎన్నో మారువేషాలు వేయటం చూశాను. కానీ వీళ్ళందరినీ నీలో వేసేసుకున్నావేంటయ్యా బాబు? నా మతి పోయిందనుకో. నువ్వు ఏ రికమెండేషన్ లేకుండా అవార్డు తీసుకుంటావయ్యా, అవార్డు తీసుకుంటావు. అబ్బో, అప్పుడే అంటే స్టైల్ మార్చేసాడే. అమ్మో, అయ్యో, అయ్యో.
সারা কেমন আছে? সব ঠিক আছে তো? হ্যাঁ, বাস চলছে তো। ప్రేమ్ কোথায়? আচ্ছা, ఇప్పుడు చెప్పండి సార్, ఇక్కడ ఎవరూ లేరు.
లోపలికొచ్చాడా?
వచ్చాడు సార్, కానీ చూడడానికి చాలా ఇన్నసెంట్ గా ఉన్నాడు.
అది యాక్టింగ్, నువ్వు మోసబోకు. వాడు జడ్జి మీద పిచ్చ కోపంగా ఉన్నాడు. తప్పకుండా వాడా జడ్జిని టైం చూసి లేపేస్తాడు. వాడు జడ్జిని లేపేసిన నెక్స్ట్ సెకండే నీ తుపాకీతో నువ్వు వాణ్ణి లేపేయాలి.
నాకు బాగా గుర్తుంది సార్. బట్
ఏంటయ్యా బట్టు?
నేను పట్టుపడకూడదు, బచ్చావాలా high.
What nonsense, you're a black hat man. నువ్వెలా పట్టుబడతావు? వాడు జడ్జిని చంపి తప్పించుకోబోతే షూట్ చేశానని చెప్తావు. అదీ కాక గవర్నమెంట్ నీకు అవార్డు ఇస్తుంది, నేను నీకు రివార్డు ఇస్తాను. ధైర్యంగా లేపే, నేను చూసుకుంటా.
రక్తం వచ్చిన పని పూర్తి చేశాడా? అయ్యి బాబోయ్, ఏంటి ఇలా నరికేస్తున్నాడు? జడ్జిని పోస్ట్ మార్టం చేస్తున్నాడా? చేపలకు వస్తున్నావా?
అమ్మో,
ఏం చేస్తున్నాడు?
అయ్య బాబాయ్,
దుర్మార్గుడా, కాయగూరలతో కూరలు వంటమే తెలుసురా నాకు, కానీ ఇలా కత్తులు తుట్టాలు తేవటం ఇదే చూడటంరా నేను.
కన్నా నాన్న నాయనా, ఒక్క two days programme postpone చేయకూడదా ప్లీజ్?
ఏంటి? ఏ?
ఎందుకంటే ఇవాళ శనివారం అండి.
అందుకని?
ఏం లేదు, శనివారం శవం ఒంటరిగా పోదంటారు.
దిగులు పడకు, నిన్ను తోడు పంపను.
అయ్యయ్యో, అంత మాట ఎందుకులేండి. ఏమ్మా మెదలకుండా పగల కాలిస్తే పోలా?
చీకట్లో కలిస్తే ఏ?
ఆ చీకట్లో కాలిస్తే అప్పుడు సైలెంట్ గా ఉంటుంది కదా, నువ్వు కాలిస్తే డామ్మని సౌండ్.